ॐ गणपतये नमः ॐ श्रीमहालक्ष्मीदेव्यै नमः हरिः ॐ सुमुखश्चैकदन्तश्चाकपिलो गजकन्निकः लम्बोदरश्च विकटो विघ्नराजोगणाधिपः धूमकेतुर्गणाध्यक्षो फालचन्द्रो गजाननः वक्रतुण्डशोर्पकर्णो हेरम्भस्कन्धपूर्वजः षोड़ता फटे शुणियादी विद्यारंभे विवाहे प्रवेशे निर्गमे तदा संग्रामे सर्व विघ्न स्वस्थ न जायते श्रीमहागणाधिपत नम ओं सक्तुमुना पुनंतो यत्र धीरा मनसा वाचमक्रता अत्रा सखा सख्या जानते భద్రైషాం లక్ష్మీర్ నిహతాధివాజి శ్రీ మహాలక్ష్మీ గణపతయే నమో నమ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా ఈ సెప్టెంబర్ మాసంలో కాలగోచారం గనక చూసినట్లయితే మనకున్నటువంటి మేషాది మేనరాశి పర్యంతం ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువు యొక్క సంచారంతో పాటుగా ఈ నెల సెప్టెంబరు పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ తొమ్మిదో తేదీ వరకు భోగభాగ్య విలాస సౌఖ్యకారకుడైనటువంటి శుక్రుడు సింహరాశిలో తన యొక్క సంచారాన్ని జరపబోతున్నాడు అంటే మనకి ఈ మేషాది ఐదో రాశి అయినటువంటి సింహరాశిలో కేతువుతో పాటుగా ఆల్రెడీ మనకి కేతువు పుబ్బ పూర్వఫల్వుని నక్షత్రం అంటే శుక్రుడి యొక్క నక్షత్రంలో తన యొక్క ప్రయాణాన్ని ఆచరిస్తూ ఇప్పుడు శుక్రుడు పదిహేనవ తేదీ నుండి అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి సెప్టెంబరు ఇరవై ఐదో తేదీ వరకు కూడా మఖానక్షత్రములో అంటే శుక్రుడు కేతు నక్షత్రంలో కేతువు శుక్ర నక్షత్రంలో అంటే ఒకే రాశిలో ఈ శుక్రకేతువులు సంచరిస్తూ ఒకరి నక్షత్రంలో ఒకరు పరివర్తన యోగాన్ని చెంది ఆ యొక్క ఆ అనుభవాలన్నీ కూడా అనుభవించేటటువంటి సిచ్యువేషన్స్ మిగతా రాశుల వారికి ఎలా ఉంటుందో మనం తెలుసుకోవాలి ముఖ్యంగా ఈ కేతువు మోక్షానికి కారకత్వమైనటువంటి అఖండమైనటువంటి దివ్య జ్ఞానాన్ని మనకి కలుగజేస్తూ ఉంటాడు అంటే భక్తి పారవస్యాన్ని ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అలాగే ఆ మోక్షం వైపు ఏ దారి ఉంటే ఆ దారిని మన వైపు తన యొక్క కిరణాల ద్వారా ఛాయ ద్వారా ప్రసరింపజేస్తూ ఉంటాడు మరి ఆ కేతువు భోగకారకుడైనటువంటి కారకుడైనటువంటి ప్రాపంచిక లోకంలో అందరూ దాసోహం అయినటువంటి ఈ యొక్క ధనకారకుడైనటువంటి శుక్ర నక్షత్రంలో ప్రయాణాన్ని చేస్తూ వీటన్నిటికీ కారణభూతుడైనటువంటి కారకుడైనటువంటి సిగ్నిఫికేట్ చేసేటటువంటి శుక్రుడితో కలిసి ఇరువురూ కూడా సింహరాశిలో ఉండటం కొన్ని రాశులు వారికి వైవిధ్యకరము కొన్ని రాశులు వారికి అనుకూలత్వము అసలు ఈ శుక్రకేతువులు శుక్రుడు అనేటటువంటి వాడు భార్యాభర్తలకి సంబంధించి వివాహ యోగాన్ని దాంపత్య సుఖానికి కారకుడు ముఖ్యంగా పురుషుడికి ఈ శుక్రబలం అనేటటువంటిది చాలా విశేషప్రదము మరి ఈ శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా ఈ యొక్క పది రోజులు ఇరవై ఐదు నుంచి సెప్టెంబరు పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు కూడా కొంత పురుషుల యొక్క మనస్తత్వాలు వారు ఆచరించేటటువంటి విధి విధానాలు వారు చూసేటటువంటి కాస్త దృష్టిలో లోపత్వము అట్లాగే అవసరం లేనటువంటి ప్రాపంచిక విషయాల వైపు మొగ్గు చూపటము కొన్ని కారణాల వల్ల అంటే వాళ్ళ యొక్క కుటుంబ కారణాల వల్ల కావచ్చు ఆర్థిక ఇబ్బందుల వల్ల కావచ్చు ప్రేమించుకున్న వాళ్ళైతే కనుక వారి యొక్క ప్రేమలో విఫలత్వం వలన కావచ్చు సంతానహీనత వలన కావచ్చు అట్లాగే పురుషులకి సంబంధించి మరి భోగత్వము అట్లాగే వారికి సంబంధించినటువంటి సంతాన యోగ్యతకి శుక్రుడు వీర్యకారకుడు కాబట్టి ఇలాంటి శుక్రుడు కేతువుతో కలవటం ద్వారా అందులో కూడా ఈ సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు మనకి దసరా దేవీ నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉండటం వలన వీరిరువురు కలిసి ఇక్కడ ఉండటం ద్వారా ఆధ్యాత్మికత శక్తి వెల్లువిరుస్తూ కాస్త ప్రాపంచిక ఈ విషయాల ఎందు కొంత ఆసక్తి తగ్గుతుంది ఉన్నటువంటి అజ్ఞానం అనేటటువంటిది తొలగిపోయే అవకాశం ఉంటుంది అట్లాగే ఈ శుక్రకేతువుల వలన కొంత ఇబ్బందులు అవసరం లేనటువంటి కొన్ని వ్యసనాలు అట్లాగే సంతానాన్ని కలుగజేసేటటువంటి వ్యవహారం ఉన్నప్పటికీ వారి యొక్క జన్మజాతకాలలో అవకాశం ఉన్నప్పటికీ గోచారంలో ఈ యొక్క శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నటువంటి వైవిధ్యకరమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఎన్నో విషయాలను ఈ యొక్క దాదాపుగా సెప్టెంబర్ పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా చాలామంది అనుభవించే అవకాశం ఉన్నది కాబట్టి అందరూ కూడా వరకు ఈ శుక్రకేతువుల పరిహారార్థమై గణపతి ఆరాధన చెయ్యటము గణపతి అష్టోత్తర పూజ లక్ష్మీ గణపతి ఆరాధన లక్ష్మీ గణపతి హోమము అలాగే శుక్రుడికి సంబంధించినటువంటి ఆరాధ్య దేవత ఆ మహాతల్లి లక్ష్మీదేవి కాబట్టి అష్టలక్ష్మి స్తోత్రాన్ని నిత్యము పారాయణ చేయండి ధన రాబడి పెరుగుతుంది అట్లాగే ముఖ్యంగా ఎవరైతే ఈ పదకొండు రోజులు దేవీ నవరాత్రి ఉత్సవాలలో దుర్గాదేవి అనుగ్రహాన్ని కోరుతారో వారికి మరి కేతువుతో కలిసి ఉన్నటువంటి శుక్రుడికి సప్తమంలో ఉన్నటువంటి రాహు యొక్క వేధ వలన ఈ శుక్రుడికి రాహుకేతువుల యొక్క దోషముతో స్త్రీ దోషము శుక్రగ్రహ శుక్ర గ్రహణ దోషము కూడా ఏర్పడుతుంది రవిచంద్రులే కాకుండా శు అన్ని గ్రహాలకి గ్రహణ దోషం ఉంటుంది అందులో శుక్రుడికి కూడా గ్రహణ దోషము కలిగినట్లుగా మనం భావించి మనకున్నటువంటి సర్ప సుఖాలలో ఎన్నో నవవిధ రుణాలలో రుణాలకి సంబంధించి శాపాలకి సంబంధించి స్త్రీ శాపాలు స్త్రీ రుణాలు అట్లాగే సర్పదోషాలు ఇవన్నీ కూడా ప్రకటితమవుతూ ఉంటాయి ఈ తొమ్మిదో తారీ ఈ ఆరో తారీఖు వరకు కూడా కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ప్రతి ఒక్కరూ దుర్గాదేవి ఆరాధనలు చేయండి అష్టలక్ష్మి స్తోత్రాన్ని చక్కగా చదవండి అమ్మవారి యొక్క ధ్యానాన్ని చేయిస్తూ ఉండండి గణపతి ఆరాధన వలన మీకు కలిగేటటువంటి పర ఆలోచనలు పరమంత్ర పరయంత్ర పరతంత్ర దోషాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి అయినటువంటి చండీ పరమా వరదేవత దుర్గాదేవి అనుగ్రహము అందులో మహాలక్ష్మి అనుగ్రహం కలిగి చాలా చక్కటి వైవిధ్యకరమైనటువంటి ఎన్నో యోగాలు కనిపిస్తాయి మరి స్వయంకృతాపరాధంతో చేసుకునే పాతకాలంలో చేసుకున్నటువంటి కొన్ని తప్పులు వలన ఇప్పుడు అవి శాపాలుగా మారి రుణాలుగా మారి కొంత ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ శుక్రగ్రహము కేతుగ్రహము రాహుగ్రహ వీక్షణ ఈ మూడిటి యొక్క స్థితి అంత యోగకరము కాదు ప్రపంచంలో ఉన్నటువంటి కొంతమందికి కావచ్చు లేకపోతే అందరికీ కావచ్చు కాస్త ఈ గ్రహణ దోషాన్ని ఎదుర్కోవాలంటే శుక్రగ్రహ జపాన్ని కేతుగ్రహ జపాన్ని రాహుగ్రహ జపాన్ని లేదా సర్పసూక్త జపాన్ని ఈ విధంగా ఏదో ఒక హోమాలు చెంది హోమాలని కానీ ఈ విధంగా ఆచరిస్తూ వారు తమకు కలిగేటటువంటి మానసిక వికారాలని దూరం చేసుకునేటటువంటి అవకాశము మనకి ఈ శుక్రగ్రహణ దోషం వలన కలుగుతోంది కాబట్టి శుక్రగ్రహ కేతుగ్రహ రాహుగ్రహ దోష నివృత్తికై ఈ మూడు గ్రహాలకి సంబంధించినటువంటి గణపతి దుర్గాదేవి లక్ష్మీదేవి యొక్క అష్టోత్తర శతనామాలు ఈ గ్రహాలకు సంబంధించినటువంటి జపతపాదులు చేసుకుంటూ వారి యొక్క స్తోత్రాలని చక్కగా నిత్యం పటిస్తూ ఆ దేవి అనుగ్రహం పొందటానికి పాత్రులు కండి ముఖ్యంగా మనకి ఈ యొక్క ఇరవై ఐదు రోజుల్లో కూడా శుక్రగ్రహ దోష పరిహారార్థమై మేషరాశి పర్యంతం మీనరాశి వారికి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు మనకి అన్వయిస్తాయో లఘువుగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఓం శ్రీమాత్రే నమ మిథున రాశి మిథున రాశి వారికి ఈ సెప్టెంబర్ మాసము పదిహేనవ తేదీ నుండి అక్టోబర్ ఆరో తేదీ వరకు కూడా మరి వీరికి శుక్రగ్రహ మార్పు ముఖ్యంగా పంచమాధిపతి వ్యయాధిపతి అయినటువంటి శుభయోగుడైనటువంటి కారకుడైనటువంటి అన్ని రకాల ఆనందాలని ప్రసాదించేటటువంటి శుక్రుడు తృతీయ స్థానంలో ఉండటం యోగ్యకరమే అనుకున్న వెంటనే వారి యొక్క ఉల్లాసము ఉత్సాహము వైవిధ్యకరమైనటువంటి ఆనందానికి గురుకులు పరుగులతో దగ్గర ప్రయాణాలు చేయడానికి మహా ఇష్టపడతారు అయితే ఆ ప్రయాణం చేసే సందర్భంలో అంటే ఆ ఆనందానికి తగ్గట్టుగా పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉంటాయి ఉన్నట్టుండి వారు బయలుదేరే సమయానికి ఎవరో ఒకరు బంధువులు రావటము ఆటంకం కలగటం ప్రయాణ ఆటంకాలు కలగటం దానివలన వీరు కాస్త మానసికంగా వారికి ఉన్నటువంటి ఆలోచన శక్తి తగ్గిపోయి వారికి దాని మీద ఉన్నటువంటి జిజ్ఞాస తొలగిపోయి కొంత లోపల లోపల బాధపడే అవకాశము కలిగే అవకాశం మిథున రాశి వారికి ఉంటుంది అట్లాగే మీరు ప్రయాణానికి ముందుగా ఏదైనా ధనాన్ని గనక పెట్టుబడిగా పెట్టి ఉంటే ధనాన్ని ఖర్చు పెట్టి ఉంటే కనుక అక్కడ కూడా వీరు ధనాన్ని నష్టపోవలసినటువంటి పరిస్థితి కలిగే అవకాశం ఉంటుంది బంధువుల వలన అంటే బంధువులు ఎవరైనా పిలిస్తే వారి ఇంటికి పూజల నిమిత్తం వెళ్ళినా లేకపోతే ఏదైనా ఉత్సాహవంతమైనటువంటి వివాహాలు విందు వినోదాలు లేకపోతే బయటికి ఏదైనా కార్య కార్యార్థమై వీరు కనుక సుఖము సంతోషాన్ని అనుభవించడానికి కనుక బయటికి వెళ్ళినట్లయితే అక్కడ కూడా వీరికి బంధువుల నుండి కొంత విఘాతము వారి వలన కొంత మానసిక అలసట ఉత్సాహము ఉల్లాసము కాస్త నిర్వీర్యము అవటము ధన విషయంలో కొన్ని ఆనందాలు కోల్పోవటము అట్లాగే భార్యాభర్తల మధ్య అన్యోన్యతతో కూడినటువంటి అనురాగ విషయంలో మాటా ముచ్చట్లు అంటే ఏదైనా ఒక విషయం గురించి బంధువుల గురించి మాట్లాడుకుంటున్నా తండ్రి గారి గురించి ఏదన్నా మాట్లాడుకుంటున్నా ముఖ్యంగా పిల్లల యొక్క ముఖ్యంగా పిల్లలు పిల్లల యొక్క విదేశీ ప్రయాణాల గురించి కానీ వారు ఎక్కడ చదువుకోవాలనే విషయం గురించి కానీ లేకపోతే పిల్లల యొక్క ప్రేమలు వాటి యొక్క విషయంలో వీరు కాస్త ఇబ్బంది పడే అవకాశము కనపడుతోంది ముఖ్యంగా వీరికి ఉన్నటువంటి మూడవ స్థానంలో శుక్రుడు మంచి పరాక్రమంతో కూడినటువంటి వైవిధ్యకరమైనటువంటి మేధా ఆలోచనల ద్వారా ధనాన్ని ఏ విధంగా రాబట్టుకోవాలి అనేటటువంటి తత్వాన్ని కలిగి ఉంటారు మూడో స్థానంలో శుక్రుడు ఉండటం ద్వారా ధైర్య సాహస పరాక్రమవంతంగా వీరి యొక్క ఆలోచన శక్తి కానీ వీరి యొక్క నడవడిక కానీ కుటుంబ సహాయ సహకారాలు కానీ వాగ్దాటి కానీ లేకపోతే బయట తెలియని వారు ఎవరైనా పరిచయమైనా వారించి కానీ చక్కటి అనుసంధానం లేదా సంతానపరంగా వీరికి ఏదైనా మంచి సహాయ సహకారాలు లభించాలి కానీ ఇక్కడ కేతువుతో కూడా కలిసినటువంటి శుక్రుడికి కొంత ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా ఉన్నంతలో శుక్రకేతువులు గోచార రీత్యా మూడో స్థానంలో ఉండటం విశేషప్రదం కాబట్టి ఇందాగా మనం అనుకున్నటువంటి విషయాలలో సంతానపరంగా ధనపరంగా ఏదైనా పెట్టుబడులు పెట్టుంటే వాటిపరంగా ఏదైనా ప్రయాణాలు అనుకుంటే దైవపరమైనటువంటి ప్రయాణాలకి అయితే కనుక వీరికి ఆ సిద్ధింపు కలగడానికి అవకాశం ఉంటుంది కీర్తి ప్రతిష్ట హోదా పెరుగుతుంది ముఖ్యంగా గవర్నమెంట్కి సంబంధించి పిల్లల యొక్క చదువుల రీత్యా అంటే ఏదైనా కొత్త ప్రదేశాల్లో వీరు చదువుకోవాలనుకుంటే దానికి సంబంధించినటువంటి ధనము సహాయంగా లభించటానికి ఈ నెల రోజులు కూడా ఈ శుక్రుడు అనుకూలిస్తున్నాడని కూడా చెప్పుకోవచ్చు ఏదైనా వీరు లలిత కళ కనుక ప్రావీణ్యం ఉన్నట్లయితే ఏదైనా వీరికి చిత్రలేఖనము లేకపోతే డైలాగు డెలివరీ చేసేటటువంటి వారు లేకపోతే నటీనటులు వీరందరికీ కూడా గవర్నమెంట్ నుంచి సహాయ సహకారాలు లభిస్తే అంటే ఓల్డ్ పాత వాళ్ళకి కావచ్చు కొత్త వాళ్ళకి కావచ్చు మంచి గుర్తింపు లభిస్తుంది రాజకీయ నాయకులకు కూడా వేరే విషయాలయ పరంగా వీరికి కూడా మంచి కీర్తి ప్రతిష్టతో పాటుగా ధన రాబడి బాగా పెరుగుతుంది ముఖ్యంగా వీరు దైవానికి సంబంధించినటువంటి కార్యాలయంతో తమ తమ వంతుగా సహాయ సహకారాలని శారీరకంగా మానసికంగా ఆర్థికంగా అవతల వ్యక్తులకి దేవాలయాలకి దాన సహాయ సహకారాలు చేసి వారి నుంచి కూడా సన్మానాలు పురస్కారాలు మంచి గుర్తింపు లభించటం దగ్గర ఉన్నటువంటి వారిలో కూడా వీరికంటూ ఒక సముచితమైనటువంటి స్థానము ప్రేమ ఆప్యాయత అనుకూలతలు కలగడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి వీరు ముఖ్యంగా లక్ష్మీ గణపతి ఆరాధన చేయటం ద్వారా వీటిల్లో రెట్టింపు శక్తి అధికమవుతుంది ముఖ్యంగా వీరు అష్టలక్ష్మీ స్తోత్రంలో ముఖ్యంగా లక్ష్మీదేవి స్తోత్రాన్ని ఎక్కువగా ప్రార్థన చేయండి కనకధారా స్తోత్రం వలన వీరికి ఇంకా ధన లాభం ధన రాబడి అనుకున్న కార్యాలయందు ఎందు విఘాతాలు కలగకుండా ఆ లక్ష్మీదేవి వీరిని వరిస్తుంది ఓం శ్రీమాత్రే నమ మరి ఈ రాహుకేతువుల యొక్క కలయికతో కూడినటువంటి శుక్రగ్రహానికి దోషము తొలగించుకోవటానికి మరి ముఖ్యముగా ఈ శుక్ర నక్షత్రాలైనటువంటి భరణి ఫల్గుణి పూర్వాషాఢ ఈ మూడు నక్షత్రాలు శుక్రగ్రహానికి సంబంధించినవి అట్లాగే వృషభ రాశి తులారాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము కూడా శుక్రుడే కాబట్టి ఈ నక్షత్రాల వారు ఈ రాశుల వారు అట్లాగే రాహువుకి సంబంధించి కేతువుకి సంబంధించి అంటే ముఖ్యంగా మఖానక్షత్రము అశ్విని నక్షత్రము మూలా నక్షత్రము ఈ నక్షత్ర జాతకులు అలాగే నక్షత్రము స్వాతి నక్షత్రము శతభిషా నక్షత్రము ఇవి రాహు నక్షత్రాలు ఈ నక్షత్రాల వారు ఎవరైతే వీళ్ళందరూ కూడా సాధ్యమైనంత వరకు మీరు అవకాశం ఉంటే దుర్గాదేవిని స్మృతించుకుంటూ ఉండండి అట్లాగే మా యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఈ పదకొండు రోజులు కూడా విశేషముగా శుక్రగ్రహ దోష పరిహారార్థమే అన్యోన్య దాంపత్య సిద్ధికి సత్సంతాన వృద్ధికి అట్లాగే అఖండమైనటువంటి ధనప్రాప్తికి కుటుంబ సౌఖ్యానికి వివాహానికి సంబంధించి ఎవరైతే అనుకూలతలుగా ఉన్న అనుకూలతగా ఉండి కూడా ఆటంకాలు ఏర్పడుతున్నాయో వారి గురించి ముఖ్యంగా సత్సంతాన భాగ్యానికి ముఖ్యంగా పురుషుల యొక్క సంరక్షణకి ఈ యొక్క అమ్మవారి అంటే దుర్గాదేవి అనుగ్రహం పొందుతూ విశేషముగా రుద్రాభిషేకము అట్లాగే విశేషముగా ఈ పదకొండు రోజులు కూడా శ్రీమాత ఆ లలితా పరమేశ్వరి అమ్మవారికి లలిత అష్టోత్తరము త్రిశతి అట్లాగే లలితా సహస్రనామాలతో కుంకుమార్చన చేస్తూ నిత్యము కూడా విశేషంగా పంచామృత అభిషేకాలు పరమేశ్వరుడికి చేస్తూ ఒక్క దుర్గాష్టమి రోజున మాత్రము మా పీఠంలో చక్కగా ఆ చెండీ హోమము చేయాలని నిశ్చయించుకున్నాం కాబట్టి ఎవరైనా సరే ఆసక్తి ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఎందుకంటే ఒక చెండీ హోమం చేయాలంటే విశేషమైనటువంటి ద్రవ్యాలు విశేషమైనటువంటి ధనము ఖర్చు పెట్టవలసి వస్తుంది అది ఇండివిజువల్గా ఎవరికైనా జాతకాలలో ఉంటే వారిళ్లల్లో చేసుకుంటే అంత ఖర్చు పెట్టుకోవచ్చు కానీ సామాన్యులు సైతము ఇంత ఖర్చు పెట్టుకోలేనటువంటి వారు ఆ యోగాలని అవయోగాలని యోగాలుగా మార్చుకోవటానికి నేను చేసేటటువంటి ఈ చిన్న చిరు ప్రయత్నంలో ఎవరైనా సరే దూర ప్రాంతం వాళ్ళు కానీ దగ్గర వాళ్ళు కానీ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి నన్ను సంప్రదించండి ఈ యొక్క అమావాస్య లోపలు ఎవరైతే గోత్రనామాదులు ఇస్తారో వారందరివి కూడా చెప్పి పదకొండు రోజుల తర్వాత నెక్స్ట్ వీక్ ఆ తర్వాత తదుపరి వారంలో వారందరికీ కూడా అమ్మవారికి చేసినటువంటి భస్మ కుంకుమ తిలక ప్రసాదము కంకణ ప్రసాదము పంపించబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ దుర్గాదేవికి చేసేటటువంటి లోక కళ్యాణము కళ్యాణము కోసం చేసేటటువంటి ఈ కార్యక్రమంలో విధి విధానంగా పాల్గొని అందరూ కూడా సుభిక్షంగా ఉండడానికి ఉండాలని కోరుకుంటూ నేను చేసేటటువంటి ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలని ఆశిస్తూ ఓం శ్రీమాత్రే నమో నమ